Konda Laxman Bapuji జయంతి సందర్భంగా నా అక్షరార్చన. నా పేరు పోచం సుజాత, రచయిత్రి, కవయిత్రి, గాయని. తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ తల్లి వీరుడు. పోరాటగాథల నిజాయితీ పరుడు, ప్రజాస్వరం తనదైన నాయకుడు. పోరాటగాథల నిజాయితీ పరుడు, ప్రజాస్వరం తనదైన నాయకుడు, తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పోరాట యోధుడు. నిత్య జాగృతికి నికార్సైన శ్రామికుడు, నిరంకుశ నిజాం వ్యతిరేక ఉద్యమకారుడు. నిత్య జాగృతికి నికార్సైన శ్రామికుడు, నిరంకుశ నిజాం వ్యతిరేక ఉద్యమకారుడు, తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పోరాట యోధుడు. ధైర్యంతో ఎదిరించిన ధీర పురుషుడు, దీనజనుల పాలిటి దైవస్వరూపుడు. ధైర్యంతో ఎదిరించిన ధీర పురుషుడు, దీనజనుల పాలిటి దైవస్వరూపుడు, తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పోరాట యోధుడు. న్యాయపరంగా నడిచిన త్యాగశీలుడు, సమానత్వమే గమనమన్న సాత్వికుడు. న్యాయపరంగా నడిచిన త్యాగశీలుడు, సమానత్వమే గమనమన్న సాత్వికుడు, తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పోరాట యోధుడు. పదవులు తిరస్కరించిన పరిపాలకుడు, పరుల కొరకే బ్రతికిన కొండా లక్ష్మణుడు. పదవులు తిరస్కరించిన పరిపాలకుడు, పరుల కొరకే బ్రతికిన కొండా లక్ష్మణుడు, తెలంగాణ తల్లి వీరుడు బాపూజీ, తెలంగాణ పో.